And Agnipariksha.
హ్మ్.
సో, నీ లైఫ్‌లో ఈ అగ్నిపరీక్ష ఎంతవరకు ఇంపాక్ట్ కలిగించింది?
సో నేను బీటెక్ చదువుతున్నప్పటి నుంచే మోడలింగ్ షురూ చేసిన.
హ్మ్.
అంటే మా సీనియర్ అక్క నన్ను బాగా ర్యాగింగ్ చేసేది.
హ్మ్.
అంటే చిన్న చిన్నవి వెళ్ళే, పెద్ద పెద్ద అనుకోకండి ఫ్రెండ్స్.
ఆ!
అయితే అంటే ఏంది ఇట్లా చేస్తున్నావు గుంజింది, చిన్న చిన్న వెళ్ళే, పెద్దగా ఏం చేయలేదు.
<laughs> ఆ!
We enjoyed it.
Okay.
So ఆ అక్క ఎవరు బద్ద శత్రువులు అవుతారో లాస్ట్ కాళ్ళే పెద్ద దోస్తులు అవుతారు కదా, సో అదే అయింది మాకు, అదే అయింది.
అవును. ఇది కరెక్ట్. ఆ!
ఆ అక్క ఫ్యాషన్ డిజైనర్ అంట. మా ఫోటోలు చూసి ఆ అక్క లైక్ ఈ అమ్మాయి బాగుంది, మంచి ఫీచర్స్ ఉన్నాయి కదా, ఆమె ఫ్యాషన్ డిజైనర్ కీర్తి అని.
హ్మ్.
సో తను తన బట్టలకి నేను డిజైన్ అంటే వర్క్ చేసిన మోడల్గా.
హ్మ్.
అట్లా అట్లా అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఒక పిఎంజే జ్యువెలర్స్లో యాడ్ షూట్ చేసిన బీటెక్ చదివేటప్పుడే.
ఓహ్! హ్మ్.
సో అట్లా అట్లా మస్తుగా చేసుకుంటా పోయినా నేను.
సూపర్.
తర్వాత ఇక ఆడిషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన. నాకు ఒక యాక్ట్రెస్ అవ్వాలని డ్రీమ్ అనమాట.
హ్మ్.
ఒక తెలుగు అమ్మాయిగా ఇండస్ట్రీకి వచ్చి మా డాడీకి ఒక మంచి పేరు తేవాలని. కానీ ఇండస్ మన ఇంట్లో ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు నువ్వు జాబ్ చేస్తున్నారు అనుకోండి, మీరు జాబే చేయాలి, ఇంకోటి చేయొద్దు.
హ్మ్. ఆ!
మన ఫ్యా మన కాందాన్లో ఒకటి చేస్తుండు వేరేది, కొత్తగా క్రియేటివ్గా ఆలోచించరు.
కరెక్ట్. కరెక్టే.
ఇప్పుడు పక్కన పక్క ఇంటి అంకులు వాళ్ళ బిడ్డను అమెరికా పంపిన అనుకో, నువ్వు కూడా అమెరికా పోయిగా అని అంటారు తప్ప మళ్ళీ జాబ్ చేసుకో అన్నారు.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఏం చేస్తావు, అమ్మాయి అమెరికా పంపారు నువ్వు కూడా పో అని అంటారు తప్ప మా ఈ ఫీల్డ్ ఎవరు లేరు.
ఆ!
ఫస్ట్ థింగ్ మాకు టచ్ ఉన్న వాళ్ళు.
అవును. హ్మ్.
సో మా వాళ్ళు కొంత ఏంటంటే ఇండస్ట్రీ అంటే అది ఇది అని ఆలోచిస్తారు.
అవును కదా! అంటే జనరల్‌గా ఇప్పుడు ఆడపిల్లలంటేనే భయపడుతూ ఉంటాం పంపించడానికి.
ఇంకొక ఎస్ కరెక్ట్,
ఇండస్ట్రీలో అనేసరికి అంటే ఇక్కడ ఏముందా అనేది వాళ్ళకి తెలీదు. ఒక రూమర్ అయితే ఉంది.
అవునవును.
ఆ రూమర్‌ని పట్టుకొని ఎందుకు ఇండస్ట్రీలోకి అసలు అవసరమా అని అంటారు. బట్ మిమ్మల్ని మీ డ్యాడీ ఎలా పంపించారు? నువ్వు ఎలా ఒప్పించావు అసలు?
మొండిదా నేను చెప్పినా కదా చిన్నప్పటి నుంచి, ఏది చెప్పినా మా డాడీ ఫస్ట్ నో అంటాడు నోట్ల నుంచి.
హ్మ్.
ఫస్ట్ జిఆర్ఈ రాపిచ్చిండు, రాపిచ్చి ఆశ పెట్టిండు. తర్వాత మళ్ళీ ముప్పై లక్షలు అవుతాయి కదా, మళ్ళీ మన మామూలు కుటుంబంలో ముప్పై లక్షలు అంటే ఎడ తెచ్చి కడతాం చెప్పు, ఈ ఏముంది క్యాన్సిల్.
హ్మ్. అబ్బా! <laughs>
తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ అని చెప్పి అది మా డాడీకి తెలియకుండా ఎంట్రీ ఎగ్జామ్ రాసిన పదిహేను వందలు పెట్టి, అది కూడా క్యాన్సిల్.
హ్మ్. హ్మ్. <chuckles> తెలియలేదులే పర్లేదు.
ఇక అది కూడా క్యాన్సిల్. ఏముంది ఇక మనకు తోచింది ఒకటే, ఇప్పుడు నేను చచ్చినట్టు జాబ్ ఎత్తుకోవాలి పైసలు రావాలంటే.
హ్మ్. ఆ!
ఇక అప్పటికి బీటెక్ అయిపోయిన ఎవరికి జాబులు రావు కదా జల్దీ.
అవును.
అమెజాన్, ఫ్లిప్కార్ట్, మాస్టర్ వేవర్ అని ఒక డైలీ ఇరవై చీరలు కట్టుకోవాలి. పొద్దుగాల ఏడు గంటలకు పోయి నైట్ తొమ్మిదింటికి వచ్చేదాన్ని.
హ్మ్.
ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ శారీస్ కట్టుకొని మూడు వేలు ఇచ్చేవాళ్ళు నాకు.
అవును.
సో మస్తు కష్టపడ్డాను నేను లైఫ్లో. మా మమ్మీకి డబ్బా ఫోన్ ఉంటుండే.
హ్మ్.
సో మా ఫస్ట్ వచ్చిన పైసలతో మా మమ్మీకి టచ్ స్క్రీన్ కొనిచ్చిన.
ఏయ్!
సో ఆ ఫీల్ డిఫరెన్స్ ఉంటుంది కదా, నా దగ్గర ఒక పైసా లేకపోయినాయి, బట్ మన మన మమ్మీ వాళ్ళు అట్లా ఆడుతుంటే వాళ్ళకి ఏదో ఒకటి తేవాలనిపిస్తుంది అబ్బా.
అవును. అవును. చాలా. అవును.
అది లైఫ్లో నాకు తెలిసి మనము ఎంత సంపాదించింది మ్యాటర్ కాదు, నువ్వు ఎంతమంది మనుషుల ప్రేమ సాధించినావు అనేదే గొప్ప నాకు తెలిసి.
హ్మ్. గుడ్. ఓకే.
నేను ఇప్పటి వరకు మా మమ్మీ అదే అంటే, నువ్వు పైసలు సంపాదించలే కానీ మనుషుల్ని సంపాదించినవే
హ్మ్.
ఈజీగా నీతో మాట్లాడితే తెలిసిపోద్ది ఇంకా.
<chuckles> సో ఏమైంది, ఇక బీటెక్ అయిపోగానే అట్లనే మోడలింగ్ షురూ చేసిన తర్వాత మా ఇంట్లో ఇక వద్దన్నాడు మా డాడీ.
హ్మ్.
ఇక ఎందుకు ఇవన్నీ ఇండస్ట్రీ ఇవి అవి ఇవి జాబ్ చేసుకుంటా కూర్చో అని అన్నాడు.
హ్మ్.
ఇక నాకేందంటే సరే ఇక వన్ ఇయర్ బాగా కష్టపడ్డబ్బా. ఏంటంటే ఇంగ్లీష్ మీడియం నుంచి కొత్తగా వచ్చినా కదా, చిన్నప్పటి నుంచి అంటే ఏమో ఫ్లూయెన్సీ ఎక్కువ ఉంటుంది, సెల్ఫ్ ఇంట్రడక్షన్ చక్కగా చెప్పుకోలేక భయం అవుతుంటది కదా మనకి.
హ్మ్. అవును.
ఇప్పుడు పెద్ద అందరేమో ధనాధన్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మనమేమో my name is my name is అని చెప్పి ఆగిపోయేది.
అవును. అవును. <laughs>
ఇక అతి కష్టం వన్ ఇయర్ మీద మా డాడీ నూట యాభై రెండు వందలు ఇస్తుండే.
హ్మ్.
మనకి ఈ నుంచి హైటెక్ సిటీ పోవాలంటే రెండు బస్సులన్నా మారాలి, డైరెక్ట్ బస్సులు ఉండవు.
అవును.
ఆడ క్యాంటీన్లో చూస్తే అవి నూట అరవై నూట డెబ్బై ఉంటాయి పైసలు.
హ్మ్.
వాటర్ తాగి వచ్చేదాన్ని, నైట్ లెవెన్కి వచ్చి అన్నం తినేదాన్ని, పొద్దుగాల అన్నం తిని పోయేదాన్ని.
ఓహ్! హ్మ్.
ఇక మస్తు కష్టపడ్డా చెప్పాలంటే. అతి కష్టం మీద నాకు పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది.
హ్మ్.
టూ ఇయర్స్ చేసిన. నా యాక్టివ్నెస్ అన్నీ చూసిన తర్వాత మా సీఈఓ మేనేజర్ అన్నారు, నాకు క్వాలిటీ అవార్డు కూడా వచ్చింది కంపెనీలో, సూపర్గా చేస్తున్నాను వర్క్, నువ్వు ఎందుకు మళ్ళా పోవచ్చు కదా ఇండస్ట్రీకి, నీకు అంత ప్యాషన్ ఉన్నప్పుడు అని చెప్పి జనరల్ డిస్కషన్ చేస్తాం కదా కూర్చొని కూర్చున్నప్పుడు సరే అని చెప్పి జాబ్ బంద్ చేసేసిన.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
ఎట్లయినా సరే ఆ బంద్ చేసిన, ఏమన్నా సరే నాకు నేను ఒక ఏజ్ వచ్చినాక రిగ్రెట్ అవ్వద్దు కదా, అట్లీస్ట్ మనం ట్రై చేయాలి.
బంద్ చేశాను. హ్మ్. హ్మ్.
ఏం ట్రై చేయకుండా నేను అప్పుడు చేయకపోతుండేనా అని అనుకోవద్దు కదా.
ఓకే.
సో అట్లా నేను ఇంకా జాబ్ బంద్ చేసి మా డాడీ చెప్పిన జాబ్ బంద్ చేసిన అని. ఎందుకు బంద్ చేసింది?
షాక్ అయ్యి ఉంటారు.
ఆ అంతే, ఎందుకు బంద్ చేసినావు అన్నాడు. అంటే నేను ఇట్లా అవుదాం అనుకున్నాడు అని అంటే అప్పటికే క్యాంటీనే ఉండే.
హ్మ్.
ఇంకా మా ఇంటి పక్కన ఏంటంటే ట్రై చేయి ట్రై చేయాలి అంటారు.
హ్మ్.
చెప్తున్నా కదా, మనల్ని బాగా అర్థం చేసుకున్నది మన దోస్తులు, మన పక్కింటి వాళ్ళు, మన ఇంట్లో కొంచెం టైం పడుతుంది అంతే.
<chuckles>
సో ట్రై చేస్తున్నా, ఆడియన్ ఆడిషన్స్ ఇస్తున్నా, మస్తుగా ట్రై చేస్తున్నా.
ఓకే.
కానీ కొన్ని రిఫరెన్సెస్ ఇక కొన్ని చెప్పుకోలేము ఇక అన్ని.
హ్మ్.
సో ఇవన్నీ మన పేరెంట్స్ చెప్తే వాళ్ళు నో చెప్తారు, వెళ్ళనివ్వరు.
అసలు ఇంక దగ్గరికి గూడా ఎళ్ళనివ్వరు. ఆ!
అట్లా ట్రై చేస్తున్న టైంలో నా దోస్తు తేజు లైక్ ఇట్లా హాట్స్టార్లో ఇది పెట్టిరు, మళ్ళీ ట్రై చేయవే, నాకు తెలిసి నీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అన్నది.
హ్మ్. రీసెంట్‌లీ.
అదే అట్లా ఆమె పొద్దుగాల ఎనిమిదిన్నరకు చెప్పిందబ్బా.
హ్మ్.
చెప్పంగానే బ్రష్ కూడా చేయలే, డ్రెస్ మార్చుకొని ఇక మనం ఒకటి కావాలి అనుకున్నప్పుడు దాని స్క్రిప్ట్ అవసరం లేదు, దన్నా దాన్ని ఇచ్చి పడేసిన సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎమ్మటే పంపేసిన.
ఆ! అవును. హ్మ్. అంటే జనరల్‌గా సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇప్పుడు త్రీ మినిట్స్ అడిగారు.
పంప్ Two minutes
ఆ! త్రీ మినిట్స్ అడిగారు.
నాకైతే టూ
ఆ! త్రీ మినిట్స్ వీడియో అడిగారు. సో, త్రీ మినిట్స్‌లో మీ గురించి ఆహ్, చె చెప్పమని చెప్పారు. అయితే మీ జర్నీ చూసుకుంటే చాలా పెద్దది.
ఎస్ కట్టె కొట్టి తెచ్చేలా చెప్పిన,
చెప్పాలనుకుంటే అంతుంది. సో, ఆహ్, ఇంకా నేను త్రీ మినిట్స్ అంటే మీరు టూ మినిట్స్ అంటారు. ఈ టూ మినిట్స్‌లో ఏం చెప్పారు?
<chuckles>
ఎలా చెప్పారు?
కట్టె కొట్టి తెచ్చేలా చెప్పిన. <chuckles> ఎందుకంటే ఇవతలోడికి మనం చెప్పే స్టోరీ ఇంట్రెస్టింగ్ ఉండాలి, బోరింగ్ అనిపించదు ఫస్ట్ థింగ్.
హ్మ్. ఓకే.
సో పలానా అమ్మాయిని ఇక్కడి నుంచి వచ్చిన, ఊరు నుంచి వచ్చిన, నేను ఇది ట్రై చేస్తున్నా కానీ అబ్బతలేదు, <chuckles> సో ఇది ఇది నేను అని చెప్పేసి చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా ట్రై చేసిన టైంలోనే నాకు ఇది ఇట్లా వచ్చింది, సో నాకు ఇది గట్టి అవకాశం, నేను దీన్ని ప్రూవ్ చేసుకుంటా, ఒక్కసారి లైక్ చూడండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో లైక్ అట్లా ఒక ఫ్యూ డేస్ కాగానే కాల్ రాగానే నేను మధ్యాహ్నం మూడున్నరకు వన్నీ అయ్యి ఇద్దరాబాయి కాల్ వస్తలేదు అని చెప్పి ఇట్లా చూసి చూసి ఇట్లా నాపేయంగానే మేము ఇట్లా కాల్ చేస్తున్నాం అనగానే మళ్ళీ హాఫ్ అన్ అవర్లో జూమ్ కాల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే.
మళ్ళీ నేను అప్పుడే ఒకటే మీకు ఒక హాఫ్ అన్ అవర్లో జూమ్ కాల్ చేస్తామన్నారు ఇంకొక రౌండ్.
ఉమ్,
దన్నా దాన్ని ఇక ఏ- ఏ రెడీ అవ్వడం ఎందుకు, మనం న్యాచురల్గా ఉండాలి కదా, కామన్ కామన్ మ్యాన్స్ అన్నప్పుడు న్యాచురల్గా అట్లనే ఇంటర్వ్యూ ఇచ్చేసిన దన దన్ ఇక వాళ్ళు ఇంప్రెసివ్ అయిపోయారు.
ఉమ్,
బేసిక్గా నా నా లాంగ్వేజ్ ఏంటంటే కొట్టినట్టు ఉంటుంది ఫస్ట్ థింగ్. కాకపోతే this is మీ, నాకు క్లోజ్ అయిన వాళ్ళు నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను.
ఉమ్,
సో అదే చెప్పా ఫస్ట్. తర్వాత వాళ్ళకి బాగా నచ్చేసా. ఆ, తర్వాత ఇక నెక్స్ట్ రౌండ్ గ్రూప్ డిస్కషన్, అందులో ఒక వన్ ఫిఫ్టీ నైంటీ మెంబర్స్ వచ్చారు. టెన్ టెన్ మెంబర్స్ని గ్రూప్గా డివైడ్ చేశారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాపిక్ ఇస్తారు. మా గ్రూప్లో టెన్ మెంబర్స్ని పంపారు. మా గ్రూప్ డిస్కషన్లో అడిగారు అనమాట, ఇక్కడ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఒక్కొక్కరం ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మీకు కల్పించిన వాళ్ళలో కనిపించిన వాళ్ళలో ఫేక్ ఎవరు కనిపిస్తున్నారు.
ఉమ్,
సో అట్లా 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 ఒక్కొక్కరు ఒక్కొక్కరు గురించి చెప్పారు. సో అక్కడ కూడా ఇచ్చి పడేసిన నేను ఇక, ఎందుకంటే I want this at any cost అని చెప్పి. వచ్చిన అవకాశాన్ని మనం పోగొట్టుకోవద్దు, అట్లీస్ట్ నువ్వు ట్రై చేయాలి.
ఉమ్.
ట్రై చేయకుండా ఆడదాకా వచ్చి గమ్మున కూర్చుంటే ఏమవుతుంది?
వెళ్ళడం వేస్ట్ కదా.
ఎస్.
సో అంటే చాలా మంది ఎన్ని లక్షలు పెడితే ఇంతమందికి వచ్చింది. సో అది మనం వినియోగించకపోతే లాంగ్ రిగ్రెట్.
వేస్ట్. ఇంకోటి ఏంటంటే మనం ట్రై చేసినా రాలేదంటే ఏం కాదు, బట్ నువ్వు ట్రై చేయకుండా అది రావాలి అనుకుంటే తప్పు కదా. So
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.